అలాగే వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మా శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ రోజున ఈ శాంతి ర్యాలీ ఎందుకు తీస్తున్నామంటే మనందరికీ తెలుసు, ఇది ఒక నేషనల్ న్యూసే కాదు, ఇప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్గా మారిపోయింది. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి ఒక అనుమానాస్పద మృతి విషయంలో ప్రపంచమంతా ఒక క్లారిటీ కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే దాన్ని కొన్ని వర్గాలు దాన్ని త్రాగి కింద పడిపోయి యాక్సిడెంట్ అయి చనిపోయాడని చిత్రీకరించడం జరిగింది. ఈ విషయంలో క్రైస్తవ్యులుగా మేము తోటి సేవకులుగా మేము ఎంతో బాధపడుతూ ఉంటున్నాం, దీన్ని ఖండిస్తూ ఉంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడు అని చెప్పడం వరకు ఒక ఎత్తు అయితే, ఆయన త్రాగి కింద పడిపోయి, త్రాగి కింద పడిపోయి, కెమెరాలు కనబడగానే కింద పడిపోవడము, కెమెరాల ముందే తాగడము, కెమెరాల ముందే ఊగడము, మందు తీసుకున్నా చూపిస్తున్నారు కానీ మరి తాగింది తిన్నది చూపించాలి కదా, అవి చూపించట్లేదు. కేవలం కెమెరా కనబడగానే కింద పడుతూ ఉంటున్నాడు. ఇది ఎంతవరకు సమంజసంగా ఉంది, ఇది ఎంతవరకు న్యాయబద్ధంగా ఉందని నేను ప్రశ్నిస్తూ ఉంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మెయిన్ లైన్ మీడియాలో చాలా దారుణంగా మా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి క్యారెక్టర్ని అసాసినేషన్ చేసింది. ఈ విషయంలో మేము దాన్ని ఖండిస్తూ ఉంటున్నాం. దాన్ని చాలా ఘోరంగా ఒక వ్యక్తి క్యారెక్టర్ని అంత ఘోరంగా చూపించడము అది జర్నలిజంకి తగదు అని నేను వారిస్తూ ఉంటున్నాను. ఒకటే, నిజానిజాలు నిగ్గు తేలాలి. ప్రభుత్వమైనా అధికారులైనా నిస్వార్థంగా ఒక కామన్ పర్సన్ చనిపోతే ఎలాగా మీరు విచారణ జరిగిస్తారో అలాగా నిస్వార్థంగా విచారణ జరిగించాలని ఒకే కోణంలో చూడకండి, దాన్ని మరో కోణంలో కూడా ఆలోచన చేసి ఆ కోణంలో మీరు విచారణ చేస్తే తప్పకుండా సత్యాలు బయటకు వస్తాయి. ఎవరు దీని వెనకాల దాగి ఉన్నా, ఎవరు ఈ కుట్ర వెనకాల ఉన్నా, వారి హస్తాలున్నా నిశ్చయంగా చెప్తున్నాను, సర్వశక్తి కలిగిన దేవుని చేతిలో నుంచి తప్పుకోలేరు, తప్పించుకోలేరు. ఆయన న్యాయాధిపతి. ఇక్కడ మాకు న్యాయం జరగకపోయినా దేవుడు న్యాయం చేస్తాడు. ఈ విషయంలో నిజానిజాలు త్వరలో బయటికి వస్తాయని నమ్ముచుంటున్నాం. మాకు మద్దతు పలికిన, మాకు క్రైస్తవ ప్రపంచానికి మద్దతు పలికిన కేఏ పాల్ గారికి, హర్షకుమార్ గారికి, అజయ్ బాబు గారు లాంటి నాయకులకు, పీటర్ గారి లాంటి నాయకులకు మా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ఇంకా ఇంకా చాలా మంది బయటికి రావాల్సి ఉంది. చాలా పెద్ద పెద్ద సేవకులు ఈ విషయంలో స్పందించట్లేదు. వారు కూడా బయటికి రావాలని, స్పందించాలని, వాయిస్ వినిపించాలని కోరుతూ ఉంటున్నాం. మీడియా ప్రతినిధులకు మీ అందరికీ మా ప్రత్యేకమైన వందనాలు. ఈ విషయాన్ని మీరు కూడా ఎక్కడ కటింగ్ చేయకుండా, ఎడిటింగ్ చేయకుండా ఇది ప్రజలకు వెళ్ళున్నట్లుగా మీరు చేయాలని మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉంటున్నాను. జై బోలో యేసు మహారాజుకే.